ఈరోజు మనము పునీత జాన్ ది బ్రిట్టో గారి పండుగను కొనియాడుతున్నాం. ఆయన గురువు, వేదసాక్షి. పోర్చుగల్ దేశములో ఆయన జన్మించాడు. తన 11వ ఏట ఆయన తీవ్రమైన అస్వస్థతకు లోనైనప్పుడు తన తల్లి పునీత ఫ్రాన్సిస్ జేవియర్ గారి యొక్క ప్రార్థనా సహాయం కొరకు వేడుకుంది. తాను ఆరోగ్యాన్ని పొందుకున్నాడు. అందుకనే తాను ఫ్రాన్సిస్ జేవియర్ గారి వలె మరి గురువు అవ్వాలని, సువార్త సేవ చేయాలని తాను ఎంతగానో ఆశపడ్డాడు. యేసు సభలో చేరాడు. మరి గురువు అయ్యి భారతదేశానికి విచ్చేసి ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదర, భారతదేశంలో ఆయన తమిళనాడు రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో సువార్త సేవను చేసి ఉన్నాడు. మదురై ప్రాంతంలో, తంజావూరు ప్రాంతంలో, మరవా ప్రాంతంలో మరియు కావేరు డెల్టా ప్రాంతంలో సువార్తను బోధించి ఉన్నాడు. సువార్తను బోధించటానికి ఆయన ముందుగా తమిళ భాషను నేర్చుకున్నాడు. ఒక తమిళ సన్యాసి వలె కాషాయ వస్త్రాన్ని ధరించాడు. తన పేరును అరుళానంద స్వామిగా మార్చుకున్నాడు. ప్రియా సహోదరి సహోదర, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆహార విషయంలో గాని, భాష విషయంలో గాని, ఈ ప్రాంతం విషయంలో గాని ఎన్నెన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా తాను మాత్రం క్రీస్తు మీద ప్రేమ కారణముగా వీటన్నిటినీ లెక్క చేయకుండా క్రీస్తు యొక్క సువార్తను బోధించి ఉన్నాడు. మర్వా ప్రాంతంలో అనేక మందికి సువార్తను బోధించి జ్ఞానస్నానం ఇచ్చి ఉన్నాడు. ఆ విషయం తెలుసుకున్న మర్వా రాజు యొక్క మంత్రి ఆగ్రహించి జాన్ ది బ్రిట్టో గారిని బంధిస్తున్నాడు. చెరసాల్లో పెట్టి చిత్రహింసలకు లోను చేశాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆ విషయం తెలుసుకున్న తన యొక్క అధికారులు పోర్చుగల్ దేశానికి పిలిపించారు. పోర్చుగల్ దేశంలో రాజు జాన్ ది బ్రిట్టో గారికి ఒక చక్కటి ఉద్యోగాన్ని ఇవ్వటానికి ముందుకొచ్చారు. కానీ దాన్ని తిరస్కరించాడు. విలాసవంతమైన జీవితాన్ని తిరస్కరించాడు. మరలా తాను భారతదేశంలోకి వెళ్ళి భారతదేశంలో తాను సువార్తను బోధించాలని తిరిగి వచ్చేశాడు. మరలా మరవా ప్రాంతంలో ప్రవేశించి అనేక మందికి సువార్తను బోధించి ఉన్నాడు. వేల మందికి తాను జ్ఞానస్నానం ఇచ్చి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరవా ప్రాంతంలో ఉన్న యువరాజుకి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు తాను ప్రార్థన చేసి స్వస్థపరిచాడు. స్వస్థత పొందుకున్న తర్వాత యువరాజు క్రీస్తును నమ్ముకున్నాడు. క్రీస్తును విశ్వసించి జ్ఞానస్నానం స్వీకరించాడు. జ్ఞానస్నానం స్వీకరించిన విశ్వాసి 5 భార్యలతో జీవించకూడదని తెలుసుకుని తనకున్న 5 భార్యలో 4 భార్యలను తాను పరిత్యజించాడు. పరిత్యజింపబడిన నలుగురులో ఒకతే మరవా రాజు యొక్క మేనకోడలు. తన మేనకోడలు ఈ విధంగా యువరాజు చేత పరిత్యజింపబడింది, దానికి కారణము జాన్ ది బ్రిట్టో గారు అని ఆగ్రహించి బ్రిట్టో గారిని జైలులో బంధించి ఉన్నాడు. చిత్రహింసలకు లోను చేశాడు. ప్రియా సహోదరి సహోదర, చివరగా చెరచ్ఛేదనం కాంపబడుతున్నాడు.
జాన్ ది బ్రిట్టో గారు తన యొక్క రక్తము ద్వారా అనేక మందిని మరి క్రీస్తు చెంతకు ఆకర్షించి ఉన్నాడు. జాన్ ది బ్రిట్టో గారు మరి విలాసవంతమైన జీవితాన్ని జీవించి ఉండవచ్చు. పోర్చుగల్ దేశములో మరి రాజు తనకు చక్కటి ఉద్యోగాన్ని ఇవ్వటానికి ముందుకొచ్చాడు. కానీ దాన్ని తిరస్కరించి తాను భారతదేశానికి వచ్చి సువార్త సేవ చేసి ఉన్నాడు. ఎందుకంటే తాను క్రీస్తు మీద తనకున్న ప్రేమ కారణముగా సువార్త సేవ చేయాలి, అనేక మందిని రక్షించాలి అని తాను కంకణం కట్టుకున్నాడు. ఈరోజు మనం ధ్యానం చేసుకునే సువిశేషము యోహాను సువార్త 12వ అధ్యాయము 20వ వచనము నుండి 32వ వచనం వరకు. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని కోల్పోవును, కానీ ఈ లోకమున తన ప్రాణమును ద్వేషించువాడు దానిని నిత్య జీవమునకై కాపాడుకొనును అంటున్నాడు. ఎవరైతే ప్రభు కోసం త్యాగాలు చేస్తారో, ప్రభు కోసం శ్రమలు అనుభవించటానికి, హింసలు అనుభవించటానికి వెనకంజ వేయరో అటువంటి వారు నిత్య జీవాన్ని పొందుకుంటారు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. క్రైస్తవ జీవితం అంటే, క్రైస్తవ విశ్వాస జీవితం అంటే కేవలము క్రీస్తు నుండి మేలులు పొందుకోవటం మాత్రమే కాదు ప్రియా సహోదర సహోదర. క్రీస్తును అనుసరించడం అంటే, క్రైస్తవ జీవితం అంటే క్రీస్తుని ప్రేమించటం. క్రీస్తుని ప్రేమించేవాడు క్రీస్తు కొరకు త్యాగాలు చేయటానికి వెనకంజ వేయడు అనే విషయాన్ని మనము గ్రహించాలి ప్రియా సహోదరి సహోదర. పౌలు గారు క్రీస్తు కొరకు సమస్తాన్ని త్యజించాడు. క్రీస్తు కొరకు పౌలు గారు తన కుటుంబాన్ని వదిలిపెట్టి అనేక ప్రాంతాలకు, గ్రామాలకు వెళ్లి సువార్తను ప్రకటించి ఉన్నాడు. తాను తెలియజేస్తున్నాడు, నేను మంచి పోరాటమును పోరాడితిని, నా పరుగు పందెమును ముగించితిని, పందెపు బహుమానం కొరకు వేచి ఉంటిని అని తెలియజేస్తున్నాడు. నేను సువార్తను బోధించనచు అయ్యో నాకు అనర్థం అంటున్నాడు. సువార్తను బోధించినంత మాత్రాన గొప్పలు చెప్పుకునే హక్కు నాకు లేదు అని తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదర, ఈ రోజున పునీత జాన్ ది బ్రిట్టో గారి యొక్క పండుగను జరుపుకుంటున్నాం. మన భారతదేశానికి వచ్చి మరి సువార్త బీజాన్ని తమిళనాడు ప్రాంతంలో నాటి ఉన్నాడు. క్రీస్తు యొక్క విశ్వాసములో ఎదుగుతున్న మనము, క్రీస్తునందు జ్ఞానస్నానం తీసుకున్న మనము ఇతరులకు ఈ సువార్తను చాటి చెప్పటానికి, ఆత్మను రక్షించటానికి మనం కూడా పూనుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈ రోజున పునీత జాన్ ది బ్రిట్టో గారి యొక్క పండుగను మేము కొనియాడుతున్నాం. ఈ మహనీయుడు సువార్తను బోధించటానికి పోర్చుగల్ దేశము నుండి మా దేశానికి వచ్చాడు. ఆయన ద్వారా మాకు సువార్తను అందించినందులకు వేలాది వందనాలు. మేము కూడా ఇతరులకు సువార్తను చాటి చెప్పే భాగ్యాన్ని ప్రసాదించండి. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా నీకు సమర్పిస్తున్నాం. మా అందరి హృదయాల్లో ఎన్నెన్నో కోరికలు, ఆశలు, విన్నపాలున్నాయి. ప్రభువా, నీ చిత్తమైతే వాటిని మన్నించండి. ఎవరైతే ఆరోగ్యం కొరకు, మనశ్శాంతి కోసం ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి.